అందరికీ నమస్కారం. ఈరోజు NDA కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో 100 రోజుల పాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ 100 రోజుల పాలనలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి విధానాన్ని ప్రజలకు వివరించేటువంటి క్రమంలో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసేటువంటి కార్యక్రమం ద్వారా ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మినిస్టర్లను, అదేవిధంగా ఇతర తెలుగుదేశం పార్టీ శ్రేణులను రాష్ట్ర ప్రజలు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానిస్తూ ఎంతో మంచి మనసుతో ఆదరిస్తున్నటువంటి సమయంలో ఈరోజు మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, శ్రేణులకు లభిస్తున్నటువంటి ఆదరణను చూసి ఓర్వలేక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు కారు చౌక విమర్శలు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో 2019 ఎన్నికల సమయంలో నేను అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లల్ని బడి పంపిస్తే అంతమంది పిల్లలకు అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందజేస్తాను అన్నటువంటి హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 7 నెలల సమయం తీసుకోవడం జరిగింది అమ్మఒడి పథకాన్ని అమలు చేయడం కోసం. అదేవిధంగా ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి అమ్మఒడి వర్తింపజేస్తాను, ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి 15,000 రూపాయలు అందజేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు అందజేసి ఆ రోజు ప్రజలను మోసగించినటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లి గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నేను అధికారంలోకి వస్తే 2,000 రూపాయలుగా ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్ను, వితంతు పెన్షన్ను 3,000 రూపాయలకు పెంచుతానని చెప్పేసి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయల చొప్పున వృద్ధాప్య పెన్షన్ను, వితంతువుల పెన్షన్ను పెంచుకుంటూ వచ్చి 5 సంవత్సరాల కాలం నాటికి 3,000 రూపాయలకు పెన్షన్ పెంచడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర విభజన తర్వాత ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆ రోజు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలుగా ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్ను, వితంతువుల పెన్షన్ను 1000 రూపాయలకు పెంచడం జరిగింది. ఆ తర్వాత వృద్ధాప్య వితంతువుల పెన్షన్ను ప్రజలు అడగకుండానే 2,000 రూపాయలకు పెంచి అవ్వా తాతలకు, వితంతువులు ఉన్నటువంటి అక్కా చెల్లెమ్మలకు నారా చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడినటువంటి విషయాన్ని ప్రతి ఒక్క రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
2014 ఎన్నికల నాటికి కేవలం వికలాంగ సోదరులకు 500 రూపాయలు మాత్రమే పెన్షన్ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు 2014 ఎన్నికల్లో ముఖ్యమంత్రి గెలుపు సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మరుక్షణం వికలాంగ సోదరులకు 500 రూపాయలుగా ఉన్నటువంటి పెన్షన్ను 3000 రూపాయలకు పెంచి వికలాంగ సోదరులకు అండగా నిలిచినటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు కానీ వితంతువుల పెన్షన్లు కానీ 4000 రూపాయలకు పెంచి ఈరోజు అవ్వా తాతలకు అక్కా చెల్లెమ్మలకు అండగా నిలబడినటువంటి విషయాన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 3000 రూపాయలుగా ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ను ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు 6000 రూపాయలకు పెంచి ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈరోజు వికలాంగ సోదరులకు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేసినటువంటి విషయాన్ని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 2019 ఎన్నికల సమయంలో నేను అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాను, రాష్ట్రంలో 22,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి నిర్వహించలేదు కదా, మెగా డిఎస్సి నిర్వహించండి అని చెప్పేసి నిరసన తెలిపినటువంటి పాపానికి నిరుద్యోగ యువత పైన లాఠీ చార్జీలు చేసి వాళ్ళ పైన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని అక్రమంగా నిర్బంధించి అరెస్టులు చేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి వైఖరికి భిన్నంగా 2024 ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి నిర్వహణకు ముందుకు రావడం, అదేవిధంగా 16,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం కోసం సిద్ధపడడం రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పేసి 2024 ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చే క్రమంలో ఈరోజు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు దీపావళి నుండి కూడా రేపు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందించబోతా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, రాష్ట్రానికి ఆదాయం లేకుండా పోయింది, రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది, రాష్ట్రం యొక్క పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది. ఈ 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రం వెనుకబడిపోవడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుండి ఈరోజు రాష్ట్ర ప్రజలు విముక్తి కలిగించి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం ఉంచి ఆయనని రాష్ట్రానికి మరోసారి రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ప్రజల నమ్మకాన్ని నిలబెడుతూ రాష్ట్ర భవిష్యత్తుకు అండగా నిలుస్తూ భావితరాల భవిష్యత్తుకు అండగా నిలుస్తూ ఈరోజు రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలను కూడా అమలు చేస్తూ అభివృద్ధి సంక్షేమం రెండు సమాంతరంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా అంగీకరిస్తూ ఇది మంచి మా ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఇతర శ్రేణులందరినీ కూడా ఈరోజు ఎంతో ఆదరిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులకు అండగా నిలుస్తా ఉన్నారు. NDA కూటమి ప్రభుత్వానికి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ప్రజలందరూ ముందుకొస్తా ఉన్నారు. ఈ విషయాన్ని ఓర్వలేని వైసీపీ నాయకులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు గారి పైన, NDA కూటమి ప్రభుత్వం పైన తప్పుడు విమర్శలు చేయడం సిగ్గు చేయడం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా 2024 ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అన్ని హామీలను తెలుగుదేశం ప్రభుత్వం, NDA కూటమి ప్రభుత్వం, ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చబోతా ఉన్నారు. ఎవరు ఎటువంటి అపోహలకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.